అదిగో నావా, ఇదిగో వాన. కనుక వాన నుండి తప్పించుకోవాలి అంటే ఎక్కడికి రావాలంట? నావలోనికి రావాలి. అయితే ఆ కాలంలో ఉన్నటువంటి ప్రజలు నాశనము అవటానికైనా ఇష్టపడ్డారు, కానీ నావలోనికి రావడానికి వారు ఇష్టపడలేదు. కనుక ప్రియులరా, నావ ఒక ప్రత్యేకమైనటువంటి ఏర్పాటుని చూపిస్తూ ఉంది. అలాగుని కాలంలో సంఘము అనే ఒక నావను దేవుడు ఏర్పాటు చేస్తారు. కనుక ఈ ఓలివ చెట్టు అంటే ఆ కాలంలో ఉన్న అన్ని చెట్లు కూడా నీటి వలన ఏమైపోయినాయి అంటే పాడైపోయినాయి, నాశనం అయిపోయినాయి. కానీ ప్రియక ఓలివ చెట్టు అట పాడు కాలేదు. కనుక ఇక ఓలివ చెట్టు కొమ్మ యొక్క ఆకు, నిజానికి ఏదైనా ఒక చెట్టును తీసుకొని ఆ చెట్టు యొక్క మరి కొమ్మను తీసుకొని మనం నీళ్ళలో వేస్తే కొన్ని దినాలకి ఆకులు ఎలా ఉంటాయంటే ప్రియుల పచ్చదనం అంతా పోద్ది, దాని యొక్క రూపం పోద్ది, దానికి ఉన్నటువంటి ఆ యొక్క అందవికారం అనేది వచ్చేస్తుంది. అది ఆకు అని అనుకోవడానికి కూడా మనకి అవకాశం లేకుండా ఉంటుంది. కానీ ప్రియులరా, ఆ కాలంలో ఉన్నటువంటి ఆ యొక్క ఓలివ చెట్టు యొక్క ఆకును చూస్తే అది నీళ్ళలోనే ఉంది, కానీ ఆ యొక్క ఆకు ఏమవ్వలేదంటే పాడు కాలేదు. ఆకే కాదు, చెట్టు కూడా ఏమవ్వలేదు అంటే పాడు కాలేదు. కనుక ప్రియులరా, లోకము పాడు చేసేది.